హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఒకరోజు మాత లక్ష్మీదేవి క్షీరసాగరంలో విష్ణువు పాదాలను నొక్కుతుండగా మాతా లక్ష్మీదేవి విష్ణుమూర్తితో, ఓ దేవా, నా మదిలో మూడు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పి నన్ను తృప్తిపరిస్తే నాకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది అన్నది. అప్పుడు విష్ణువు లక్ష్మీదేవితో, ఓ దేవి, నీ మూడు ప్రశ్నలు ఏంటి? అప్పుడు లక్ష్మీదేవి అంటుంది, ఓ ప్రభు, మొదటి ప్రశ్న సంతాన సుఖం లేని స్త్రీ ఏది? రెండవ ప్రశ్న ఏ స్త్రీ అకాల వితంతువవుతుంది? మరి నా మూడవ ప్రశ్న ఏంటంటే ఏ అలంకరణ చేయడం వల్ల స్త్రీకి స్వర్గంలో స్థానం లభిస్తుంది అని. ఫ్రెండ్స్, అప్పుడు విష్ణువు లక్ష్మీదేవితో, లక్ష్మి, నీ మూడు ప్రశ్నలు చాలా ముఖ్యమైనవి అంటాడు. అయితే ఇప్పుడు నేను ఈ మూడు ప్రశ్నలకు సమాధానంగా ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథ ద్వారా నీ మూడు ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. అయితే కథ మొత్తం చాలా శ్రద్ధగా విను అని చెప్పాడు. ఫ్రెండ్స్, మీరు కూడా కథ చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఒకానొక నగరంలో ఒక సేటు జీవిస్తూ ఉండేవాడు. ఆ సేటుకి ఇద్దరు కుమారులు. వారికి తర్వాతి కాలంలో వివాహాలు అయిపోయాయి. అయితే సేటు భార్య మరియు సేటు యొక్క పెద్ద కుమారుడు ఇద్దరిది దుష్ట స్వభావం. అందుకే సేటు భార్యకి పెద్ద కొడుకన్నా పెద్ద కోడలన్నా ఎంతో ప్రేమ. కానీ చిన్న కొడుకు చాలా మంచివాడు. అతని భార్య చాలా పతివ్రత. తాను కుటుంబం మొత్తాన్ని ఎంతో ప్రేమించింది. ఎప్పుడూ అన్ని పనులు తానే చేసేది. ఎంత పని చేసినా ఎంత చేసినా కూడా సేటు భార్య మాత్రం చిన్న కోడలిని ఎప్పుడూ దూషిస్తూనే ఉండేది. ఫ్రెండ్స్, సేటు పెద్ద కొడుకుకు ఒక కొడుకు పుట్టాడు. చిన్న కొడుక్కి ఒక కూతురు పుట్టింది. ఇప్పుడు సేటు భార్య మరియు పెద్ద కోడలు వేధింపులు మరింతగా ఎక్కువైపోయాయి. అయితే విష్ణువు లక్ష్మీదేవితో, హే లక్ష్మి, ఇప్పుడు నేను నీకు చిన్న కోడలు కథను చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను అని చెప్పాడు. సేటు చిన్న కోడలి పేరు సుకన్య. పాపం సుకన్య ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి ఇంటి పని మొత్తం చేస్తూ ఉండేది. అందరి పని ఒక్క సుకన్యే చేసేది. అలా ఒకరోజు సేటు భార్య సుకన్యతో, నేను గుడికి వెళ్ళి వస్తాను, ఈలోపు నువ్వు ఇల్లు అంతా శుభ్రంగా ఊడ్చి అన్నం సిద్ధం చేసి ఉంచు, నేను గుడి నుంచి రాగానే అన్నం తింటాను అని చెప్పి గుడికి వెళ్ళిపోయింది. అయితే ఇక ఆలస్యం చేయకుండా సుకన్య ఇంటి పని మొత్తం పూర్తి చేసేసి వంట పని చేయడం మొదలుపెట్టింది. అది చేస్తున్నప్పుడు ఏవేవో ఆలోచిస్తూ వంట చేస్తూ ఉంది. అయితే ఈరోజు ఎలా అయినా అత్తయ్యతో పొగిడించుకోవాలి అని ఆలోచిస్తూ వంట చేస్తూ ఉంది. ఇంతలో ఎవరో తలుపు కొట్టిన చప్పుడైంది. అయితే అంత త్వరగా తన అత్తగారు వచ్చేశారా అనుకుంటూ తలుపు తీసింది. కానీ ఎదురుగా ఒక సాధువు నిలబడి ఉండడం గమనించింది. ఫ్రెండ్స్, ఆ సాధువు సుకన్యతో, అమ్మా, నీ దాంపత్యం చిరకాలం ఉండాలని దీవిస్తున్నాను, నాకు బాగా ఆకలిగా ఉంది, నాకు కొంచెం ఆహారం పెట్టమ్మా అన్నాడు.
అప్పుడు సుకన్యకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. మరి కాసేపట్లో ఏమో అత్తగారు వచ్చేస్తుంది, అన్నం సిద్ధంగా ఉంచమని చెప్పి మరీ మరీ చెప్పి వెళ్ళింది. ఇప్పుడేమో సాధువుకి అన్నం పెట్టాలి. ఏం చెయ్యాలో అర్థం కాలేదు సుకన్యకు. ఇక బాగా ఆలోచించి ఏదైతేనేం సాధువుకు అన్నం పెట్టాలి అని నిర్ణయించుకుంది. వెంటనే సుకన్య సాధువును లోపలికి రమ్మని ఆహ్వానించి భోజనం పెట్టడానికి సిద్ధమైంది. అయితే ఒకవేళ అత్తగారు వచ్చి అడిగితే ఏం చెప్పాలి అని ఆలోచించింది. ఒకవేళ అడిగితే నా వాటా వరకు సాధువుకు పెడుతున్నాను అని చెప్దామనుకుంది. అలా సుకన్య అన్నాన్ని తీసుకువచ్చి ఆ సాధువుకు వడ్డించింది. ఆ తర్వాత సాధువు ఇంట్లో కూర్చుని భోజనం చేయడం ప్రారంభించాడు. అంతలోపే తన అత్తగారు వచ్చేసింది. వచ్చిన తర్వాత లోపల కూర్చుని ఉన్న సాధువును చూసి సుకన్యతో, ఇదేమన్నా ధర్మసత్రం అనుకున్నావా, లేదా బిచ్చగాళ్లకు అన్నం పెట్టే ఇల్లు అనుకున్నావా అని కూర్చుని ఉన్న సాధువు ముందున్న ఆహారాన్ని లాగేసింది. సుకన్య ఎంతగా ఆపుదామని చూసినా కూడా అత్తగారు వినలేదు. చివరికి ఆ సాధువును బయటకు నెట్టేసింది. ఆ తర్వాత సుకన్యతో, నువ్వు ఎవరినడిగిదంతా చేశావు? ఎవరినడిగి అతన్ని లోపలికి పిలిచి అన్నం పెట్టావు అని అడిగింది. అయితే సుకన్య, అత్తయ్య, నేను నా వాటా వరకు ఆ సాధువుకు పెట్టాను అని చెప్పింది. అయితే ఇంటికి వచ్చిన అతిథులను ఖాళీ చేతులతో పంపించకూడదు అని పెద్దవాళ్ళు చెప్తారు కదా, అందుకే అలా చేశాను అని చెప్పింది. ఆ తర్వాత వారిద్దరి మధ్య చాలా వాగ్వాదం జరుగుతుంది. ఇక చివరకు సుకన్యను తన అత్తగారు ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. ఎంత బ్రతిమాలినా కూడా ఆమె మనసు కరగలేదు. ఇక సుకన్య చేసేదేం లేక తిరిగి తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. ఇక చేసేదేం లేక తన ఇంటికి బయలుదేరింది సుకన్య. వెళ్లే దారిలో ఒక దట్టమైన అడవిని దాటాల్సి ఉంది. ఒంటరిగా వెళుతున్న తనకు ఇది ఎంతో కష్టమైన పని. అయినా చేసేదేం లేదు కాబట్టి ఒంటరిగానే బయలుదేరింది. అయితే అలా వెళ్తుండగా మధ్యలో ఉరుములు మెరుపులు, గాలివాన, వర్షం మొదలైంది. వర్షం నుండి తనను తాను రక్షించుకోవడానికి ఒక చెట్టు దగ్గరకు వెళ్ళింది. అయితే వర్షం మరియు గాలి చాలా ఎక్కువగా ఉండడం వలన తాను అక్కడే ఉన్న చెట్టు దగ్గరలోని గుడిసెలోకి వెళ్ళింది. అయితే అక్కడే ఆ గుడిసెలో ఒక సాధువు ఉన్నారు. అతను, అమ్మా, నువ్వు చింతించకు, అంతా మంచే జరుగుతుంది అని చెప్పారు. నీకు కూడా ఒక కొడుకు పుడితే అన్నీ సర్దుకుంటాయి. అయితే దానికి నువ్వు కొన్ని పాటించాల్సి ఉంటుంది. ఇదిగో నేను నీకు ఒక కాగితం ఇస్తున్నాను, దీంట్లో అన్నీ రాసి ఉంది. కాబట్టి నువ్వు పూర్తి భక్తి శ్రద్ధలతో దీనిని ఆచరించు అని చెప్పాడు. ఆ తర్వాత వర్షం ఆగిపోయింది. ఇంతలో అక్కడకు తనను వెతుక్కుంటూ తన భర్త వచ్చాడు. ఇక సుకన్య మరియు తన భర్త అక్కడే ఒక అడవిలో ఒక గుడిసె వేసుకుంటూ నివాసం ప్రారంభించారు. సుకన్య ఆలోచిస్తుంది, నాకు కూడా ఒక కొడుకు ఉంటే మా అత్తగారి ఆలోచన కూడా మారిపోయేదేమో కదా అని. ఇంతలో తనకు సాధువుగారిచ్చిన కాగితం గుర్తుకు వచ్చింది. వెంటనే ఆ కాగితం తెరిచి చూసింది. దానిలో కొడుకు పుట్టడానికి ఏమేం చెయ్యాలో స్పష్టంగా రాసి ఉంది.
స్త్రీ గర్భధారణ సమయంలో తన భర్తకు ఎడమవైపున పడుకోవాలి. అప్పుడే గర్భధారణ పొందాల్సి ఉంటుంది. ఆ సమయంలో అయితేనే కొడుకు పుడతాడు అని రాసి ఉంది. ఋతుక్రమం ప్రారంభమైన మొదటి నాలుగు రోజుల్లోనే ఇద్దరి కలయిక చేయాల్సి ఉంటుంది. ఐదవ రాత్రి కలయిక వలన కూతురు పుడుతుంది. ఆరవ రాత్రి కలయిక వలన కొడుకు ఉన్నాడు. ఏడవ రాత్రి కలయిక వలన కూతురు, ఎనిమిదవ రాత్రి వలన కొడుకు, తొమ్మిదవ రాత్రి వలన మంచి కుమార్తె మరియు పదవ రాత్రి కలయిక వలన ఉత్తమమైన కొడుకు మరియు పదకొండవ రాత్రి అయితే ఉత్తమమైన మరియు అందమైన కూతురు పుడుతుంది అని రాసి ఉంది. ఆ తర్వాత సుకన్య పదవ రోజు తన భర్తతో కలయిక జరిపి గర్భం దాలుస్తుంది. ఎప్పటిలాగే తరువాతి రోజు ఉదయం దేవుడి పూజ చేస్తుంటుంది. తన భర్త కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళాడు. ఇంతలో పెద్ద తుఫాను వస్తుంది. ఆ తుఫానులో సుకన్య గుడిసె ఎగిరిపోతుంది. జోరున వర్షం కురుస్తుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే అక్కడికి దగ్గరలో మరొక చెట్టు దగ్గర ఒక పెద్ద తొర్ర మాదిరి ఒకటి ఉంది. సుకన్య వెళ్ళి దానిలో కూర్చుంది. అయితే ఆ చెట్టుకు సమీపంలోనే ఇద్దరు రాక్షసులు నివాసం ఉంటున్నారు. ఆ దెయ్యాలు కూడా వర్షం వలన ఇబ్బంది పడి ఆ చెట్టు వైపుకు రావడం సుకన్య చూసింది. వెంటనే వాళ్లకు కనబడకుండా దాక్కుంది. వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు. వాళ్లలో రెండవ దెయ్యం, ఈ వర్షం ఇప్పుడు ఆగేలా లేదు, మనిద్దరం కలిసి బంగారు ద్వీపానికి వెళ్ళి వద్దాం, ఈలోపు వర్షం కూడా ఆగిపోతుంది అని చెప్పింది. అలా ఇద్దరు దయ్యాలు వచ్చి ఆ చెట్టు కొమ్మ మీద కూర్చోగానే ఆకాశమెత్తుగా చెట్టు ఎగరడం ప్రారంభించింది. అయితే చాలాసేపు తర్వాత ఆ చెట్టు ఒక బంగారు ద్వీపానికి చేరుకుంది. అక్కడికి చేరుకున్నాక ఆ రెండు దెయ్యాలు ఆకలి వేస్తుంది అని ఆహారం కోసం ఎక్కడికో వెళ్లారు. ఇంతలో సుకన్య నెమ్మదిగా బయటకొచ్చి అటు ఇటు చూసింది. అక్కడ ఇసుక మెరుస్తుంది. ఇది చూసి సుకన్య ఆశ్చర్యపోతుంది. ఇసుక మెరుస్తుందేంటి అని తన చేతిలోకి తీసుకోగానే ఒక్కసారిగా అరవడం మొదలు పెడుతుంది. ఎందుకంటే అది బంగారం కాబట్టి. ఇక వీలైనంత తన చీరలో పెట్టుకుని మళ్ళీ వెనక్కి వచ్చి ఆ చెట్టులో దాక్కుంది. ఇక ఆ రెండు దెయ్యాలు కూడా అక్కడికి వచ్చి తిరిగి తమ ప్రదేశానికి వెళ్ళిపోయాయి. ఆ తర్వాత నెమ్మదిగా సుకన్య ఆ రెండు దెయ్యాలు వెళ్ళిపోయిన తర్వాత నెమ్మదిగా తన భర్త వచ్చే వరకు అక్కడే ఉండి వచ్చిన తర్వాత జరిగిన విషయం మొత్తం చెప్పింది. తర్వాత ఇద్దరూ కలిసి తన అత్తగారింటికి వెళ్లారు. సుకన్య తన అత్తగారితో, చూడండి అత్తయ్య గారు, నేను మీకోసం ఏం తెచ్చానో అని చెప్పి ఆ బంగారాన్నిచ్చి, అయితే ఈ బంగారం ఎక్కడిది అని అడిగితే జరిగింది మొత్తం చెప్పింది సుకన్య. వెంటనే తన అత్తగారు, ఎంత పని చేశావు, నువ్వు ఇంతే బంగారం తెచ్చావేంటి, ఇంకా చాలా తేవాల్సింది అంటుంది. అప్పుడు సుకన్య, అత్తయ్య ఇదే బంగారం నాలుగు తరాల వరకు సరిపోతుంది కదా, ఇంకా దేనికి అని అడుగుతుంది. ఇక వెంటనే తన అత్తగారు, నేను కూడా వెళ్ళి ఎంత బంగారం తెస్తానో చూడు అని చెప్పి సుకన్య చెప్పిన ప్రదేశానికి బయలుదేరింది. ఎంతమంది ఎంత వారించినా వినలేదు. అలా తన అత్తగారు సుకన్య ఏదైతే చెట్టు గురించి చెప్పిందో అటే చెట్టులోకి వెళ్ళి కూర్చుంది. మరోపక్క ఆ రెండు దెయ్యాలు ఆ చెట్టు దగ్గరకు వచ్చి తర్వాత చెట్టు ఎగరడం ప్రారంభించింది. అయితే ఇంతలో ఒక దెయ్యం మరో దెయ్యంతో, ఈరోజు బంగారు ద్వీపం కాకుండా చేపల ద్వీపం దగ్గరకు వెళ్దాం అని చెప్పింది. ఎందుకంటే ఈరోజు నాకు చేపలు తినాలనిపిస్తుంది అని చెప్పింది.
అయితే ఇది విన్న సుకన్య అత్తగారు అసలే అత్యాశ ఎక్కువగా ఉన్న తాను నియంత్రించుకోలేకపోయింది. వెంటనే ఆ దెయ్యాలతో, మీరు వెళ్లాల్సింది స్వర్ణదీవికి కదా, ఎందుకు చేపల దీవికి వెళుతున్నారు అని అడిగింది. ఇక ఆ దెయ్యాలు సుకన్య అత్తగారిని చూసేసరికి ఎంతో కోపం తెచ్చుకున్నాయి. తన దురాసే తనను ఇంత దూరం తీసుకువచ్చింది. వెంటనే ఆ దెయ్యాలు రెండు వచ్చి సుకన్య అత్తగారిని పట్టుకుని కిందికి విసిరేశాయి. తాను చనిపోయింది. ఈ విషయం కుటుంబ సభ్యులకు చేరుతుంది. అప్పుడు తన మామగారు సుకన్యతో, అమ్మా, నేను ఎంతో చెప్పి చూశాను, తాను వినలేదు. నేను ఎప్పుడూ చెప్తాను, కోడలు కూడా కూతురు లాంటిదే, ఎప్పుడూ అలాగే చూసుకోవాలి అని. కానీ ఏనాడు నా మాట వినలేదు. ఇప్పుడు ప్రతిఫలం అనుభవించింది అని చెప్పారు. ఇక అప్పటి నుంచి సుకన్య తన భర్తతో హాయిగా జీవించసాగింది. ఆ తర్వాత వారికి ఒక కొడుకు పుట్టాడు. సుకన్య ఆనందానికి అవధులు లేవు. సేటు యొక్క పెద్ద కుమారుడు తన చెడు సావాసాల వలన ఉన్న డబ్బు మొత్తం పోగొట్టేశాడు. చిన్న కొడుకు మాత్రం తల్లిదండ్రులు గర్వపడేలా చేశాడు. చూశారు కదా, ఎవరు ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అనే దాని గురించి విష్ణువు ఎంత గొప్పగా వివరించారో. ఉన్న కొద్దిపాటి జీవితంలో నలుగురికి మంచి చేసేలా ఉండాలి. చెడు చెయ్యకపోయినా పర్వాలేదు, దురాశ అస్సలు ఉండకూడదు. లేకపోతే సుకన్య అత్తగారికి జరిగినట్టే జరుగుతుంది. ఇక చివరిగా సుకన్యలాగా మంచి స్వభావం కలిగి ఉండాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? చూశారు కదా ఎంత బాగా వివరించారో. దీని గురించి మరి మీరేమనుకుంటున్నారు? క్రింద కమెంట్ బాక్స్లో మాకు చెప్పండి.